ఒకటేమో స్మోకింగ్, ఎట్టి పరిస్థితుల్లో స్మోకింగ్ అనేది అవాయిడ్ చేయాలా. ఇక రెండోది ఏంటంటే ఆల్కహాల్ మోతాదులు తీసుకోకపోతే, ఎక్కువ తీసుకుంటే కూడా దానివల్ల బీపీ అవి పెరిగే అవకాశం ఉన్నది. మూడోది మధుమేహం, డయాబెటీస్, షుగర్ బీమారికి ఈ యొక్క బీపీకి అవినాభావ సంబంధం ఉంటే రెండు తోడు దొంగలు. ఇవి మనిషి యొక్క ప్రాణాన్ని హరించేటువంటి రెండు తోడు దొంగలు. ఈ బీపీ, షుగర్ ఫస్ట్ కంట్రోల్ చేసుకోవాలా. ఇంకొకటి ఏంటంటే ఒబేసిటీ. ఈ యొక్క ఒబేసిటీ అనేది కూడా ఇవాళ ముఖ్యంగా భారతదేశంలో ఒబేస్ పీపుల్, ముఖ్యంగా తెలంగాణలో బాగా, హైదరాబాద్ అనేది డయాబెటీస్ క్యాపిటల్ ఆఫ్ ఇండియా అయిపోయింది. ఇవాళ బాగా ఎక్కడ చూసినా కూడా ఫుడ్ కోర్ట్స్ కానీ, ఇది కానీ, పండ్లు, పలారాలు, చిరుతిండ్లు తినడం వల్ల బాగా ఒబేసిటీ అయిపోయి వ్యాయామం లేక, ఎక్సర్సైజ్, సరైనటువంటి ఎక్సర్సైజ్ లేక కూడా ఈ స్ట్రోక్ బారిన పడే అవకాశం ఉంది. కాబట్టి అందరూ కూడా ఈ ఐదు ప్రధానమైనటువంటి కారణాల మీద దృష్టి పెట్టి మరి ప్రజల్లోకి తీసుకోవాలి. ముఖ్యంగా యువకుల్లో, ఇవాళ యంగ్స్టర్స్ లోపల కూడా యువకుల్లో చాలా స్ట్రోక్స్ వస్తున్నాయి. 35-40 సంవత్సరాల వరకే స్ట్రోక్స్ వస్తున్నాయి. అది గుండెపోటు కానీ, మెదడుపోటు కానీ ఈ స్ట్రోక్స్ వస్తున్నాయి. అందువల్ల ప్రజల్లో అవగాహన కావాలా. ఆ సందర్భంగా ఒక మంచి సదుద్దేశంతోనే ఇవాళ ఈ ర్యాలీ తీయడం జరిగింది.